న్యూ ఇయర్ న్యూ మోడల్ అండి ఒప్పో రెనో ఫిఫ్టీన్ సిరీస్ ఒకసారి చూడండి ఒప్పోలో Reno fifteen pro mini Oppo Reno fifteen రెండు మొబైల్స్ ఒకసారి మన రాజా మొబైల్స్ లో అన్బాక్సింగ్ చేద్దాము ఒకసారి చూడండి ఈ మొబైల్స్ ఈ నెల ఎనిమిదో తారీఖున ప్రైసింగ్ వస్తుందండి అలానే పన్నెండో తారీఖున ఫస్ట్ సేల్స్ స్టార్ట్ అవుతుంది ఫ్రీ బుకింగ్ కి ఆల్రెడీ మన రాజా మొబైల్స్ లో స్టార్ట్ అయినాయండి ఈ మొబైల్ మన రాజా మొబైల్స్ లో కొంటే వచ్చేటటువంటి ఆఫర్లే స్టేట్ లోనే ఉండవు అలా ఉండేలాగా ఆఫర్లు అయితే చేస్తున్నామండి డిజైన్ ఒకసారి చూడండి Oppo Reno fifteen and fifteen pro mini రెండు మొబైల్స్ ఒకేసారి అన్బాక్సింగ్ అండి అందరూ ఇప్పుడు దాకా పెద్ద పెద్ద మొబైల్స్ వాడి చిన్న మొబైల్స్ కావాలనుకునేటటువంటి వాళ్ళకి ఫిఫ్టీన్ ప్రో మినీ అండి అసలు దీని ఫీచర్స్ చూస్తే ఒక మొబైల్ కి ఇన్ని రకాల ఫీచర్స్ ఉంటాయా అనేలాగా డిజైన్ కానీ What a beautiful ఒక్కసారి చూడండి డిజైన్ పరంగా కానీ ఈ మొబైల్ యొక్క ఫీచర్స్ గురించి నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తానండి two hundred MP ultra clear main camera ఆరు వేల రెండు వందల ఎంఏహెచ్ బ్యాటరీ చాలా కంఫర్ట్ మొబైల్ అండి ఇప్పుడు దాకా పెద్ద పెద్ద మొబైల్స్ వాడినటువంటి వాళ్ళకి ఫిఫ్టీన్ ప్రో మినీ ఒకసారి చూపించమ్మా ఫీచర్స్ కూడా మన రాజా మొబైల్స్ లో ఆల్రెడీ ఫ్రీ బుకింగ్స్ స్టార్ట్ అయినాయండి ఒప్పో రెనో ఫిఫ్టీన్ కూడా అన్బాక్సింగ్ అండి వావ్ రెనో ఫిఫ్టీన్ అండి చూడండి ఎంత నీట్ గా ఉందో డిజైన్ కానీ దాని యొక్క షేప్ కానీ మన పాకెట్ లో ఉంటే లక్ష లక్షన్నర ఫోన్ మన చేతిలో ఉన్నట్టుంది మొత్తంగా నాలుగు రకాలు రిలీజ్ అవుతున్నాయండి ఒకసారి చూడండి దీని యొక్క ఫీచర్స్ కూడా ఇవన్నీ కూడా స్నాప్ డ్రాగన్ తో వస్తున్నటువంటి మొబైల్ అండి రెనో ఫిఫ్టీన్ సైజ్ పరంగా చూస్తే ఫిఫ్టీన్ మినీ కొంచెం చిన్నదిగా ఉంటుందండి కంఫర్ట్ కోసం మన రాజా మొబైల్స్ లో ఇచ్చేటటువంటి ఆఫర్లు ఎక్కడా అయితే ఉండవు ఇటువంటి కొత్త కొత్త మొబైల్స్ కోసం మన రాజా మొబైల్స్ ఇన్స్టా ఫేస్బుక్ యూట్యూబ్ ని ఫాలో అవ్వండి ఈ మొబైల్ ఫ్రీ బుకింగ్ కోసం విజిట్ చేయండి రాజా మొబైల్స్ దర్శి స్టేట్ లో ఎక్కడా ఎవరు ఇవ్వలేనటువంటి ఆఫర్లతో అయితే రెనో ఫిఫ్టీన్ సిరీస్ తో మీ ముందుంటాము అతి త్వరలో Thank you visit Raja Mobiles.